భారత కెప్టెన్ రోహిత్ శర్మ పై అంపైర్ అనిల్ చౌదరి ప్రశంసల వర్షం కురిపించాడు. అతడి బ్యాటింగ్ చూడముచ్చటగా ఉంటుందని అన్నాడు. అంతేకాదండోయ్, రోహిత్ శర్మ ఎంతో తెలివైన ఆటగాడని అన్నాడు. అయితే ఈ విషయాన్ని ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అతడు పేర్కొన్నాడు. అయితే 50కి పైగా అంతర్జాతీయ మ్యాచ్లకు పనిచేసిన భారత ఎంపైర్ అనిల్ చౌదరి ఈ వ్యాఖ్యలు చేశాడు. రోహిత్ శర్మ చూసేందుకు చాలా సాధారణంగా కనిపించినా అతడు ఎంతో తెలివైన ప్లేయర్ అని చెప్పాడు. అతన్ని తక్కువ అంచనా వేస్తే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అని అన్నాడు. ఆట పట్ల అతడికి ఎంతో పరిజ్ఞానం ఉందని అన్నాడు. అయితే అతడికి ఎలా ఆడాలో, జట్టును ఎలా నడిపించాలో బాగా తెలుసని చెప్పుకొచ్చాడు. రోహిత్ శర్మ ఆడేటప్పుడు ఎంపైరింగ్ చేయడం చాలా సులభం. అతడు అవుట్, not out విషయంలో చాలా స్పష్టతగా ఉంటాడని తెలిపాడు. బౌలర్ల మైండ్ సెట్ను బాగా అర్థం చేసుకుంటాడని అన్నాడు. యార్కర్లను కూడా చాలా సులభంగా సిక్సర్లుగా మార్చగలడని అన్నాడు. 2013లో ఈడెన్ గార్డెన్స్లో శ్రీలంకపై చేసిన 264 పరుగులే ఇందుకు ఉదాహరణ అని చెప్పాడు. అతడి ఫుట్ వర్క్ బాగానే ఉంటుంది. ముఖ్యంగా అతడు పదే పదే ముందుకు వచ్చి ఏమాత్రం ఆడడు. బ్యాక్ ఫుట్లోనే నిల్చొని సిక్స్గా కొట్టే దమ్ము అతనికి ఉందని ఎంపైర్ చెప్పాడు. రోహిత్ శర్మ క్రీజులో ఉన్నంత వరకు ఏ బౌలర్కైనా చెమటలు పట్టాల్సిందే అని అన్నాడు. ఎందుకంటే అతడు గనక క్రీజులో నిలదొక్కితే మాత్రం ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి బౌలర్లకు చుక్కలు చూపిస్తాడని అన్నాడు. అనంతరం రోహిత్ శర్మ బ్యాటింగ్పై అలాగే రోహిత్ శర్మ కెప్టెన్సీపై ప్రశంసల వర్షం కురిపించాడు. అయితే నా క్రికెట్ చరిత్రలోనే ఇలాంటి ఆటగాడిని అలాగే ఇలాంటి కెప్టెన్సీని చూడలేదని ఎంపైర్ చెప్పుకొచ్చాడు. ఎందుకంటే రోహిత్ శర్మ చాలా అద్భుతమైన ఆటగాడు. అంతేకాకుండా మిగతా ఆటగాళ్లను చాలా రెస్పెక్ట్తో చూసుకుంటాడని అన్నాడు. అనంతరం అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు అనిల్ చౌదరి.